అందరికీ నమస్కారం. నా పేరు Hemalatha Ganti. ఈరోజు సౌందర్యలహరిలో ఉండేటటువంటి మూడో శ్లోకం గురించి మనం చెప్పుకుంటాం. శ్లోకము అర్థము. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య-స్తబక-మకరంద-స్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఇది ఈ శ్లోకం తాలూకా భావం ఏంటంటే, ఓ మాతా, నీ యొక్క పాదధూళి అజ్ఞానాంధకారంలో మునిగి ఉండేటటువంటి వాళ్ళకి సూర్యుడు తేజరిల్లే నగరంగాను, మూర్ఖులకు జ్ఞానం అనేటటువంటి పుష్పగుచ్ఛానికి తేనె తాలూకా ధారా ప్రవాహం ఎలా ఉంటుందో ఆ విధంగాను, దరిద్రులకు చింతామణిగాను, సంసార సాగరంలో మునిగిపోయి ఉండేటటువంటి వారికి వరాహమూర్తి రూపంలో ఉండేటటువంటి శ్రీహరి కోరగాను అవుతున్నది. అంటే నీ యొక్క పాదధూళి ఈ రకంగా అజ్ఞానులకు, అలాగే మూర్ఖులకు, అలాగే దరిద్రులకు, సంసార సాగరంలో మునిగిపోయి ఉండేటటువంటి వాళ్ళకి కూడా ఎలా తరింపజేస్తుందో తెలియచెప్పేటటువంటి శ్లోకం ఇది. నమస్కారము. మీ గంటి హేమలత. మళ్ళీ నాలుగో శ్లోకంతో మళ్ళీ కలుద్దాం.